హలో అందరికీ, మా అక్క కూతురు పెళ్లిలో మేము చేసిన కుడుం బూరెలు అండి. అదేనండి పెసరపప్పు బూరెలు, మా వైపు కుడుం బూరెలు అని అంటారు. పెసరపప్పుని ఇలా కుడుంలాగా చేసేసి ఇప్పేసి చేస్తాం కదండి, అందుకే మేము కుడుం బూరెలు అంటాం. దీనికోసం 6 కొబ్బరికాయలు, 4 కేజీల పంచదార, 3 కేజీల పెసరపప్పు అన్నమాట. దీని రేషియో ప్రకారం. ఇంకా యాలకుల పొడి అవన్నీ మనకి నార్మల్ తెలిసేవి, అలా వేసుకున్నాం. వేసేసుకొని ఇంకా ఫ్యామిలీ మొత్తం ఎవరి పెళ్లిలో ఎలాగ బూరెలు చేశారు, ఎవరి పెళ్లిలో ఎలా ఇచ్చారు, ఎవరి పెళ్లిలో ఎలాంటి బిందెలు ఇచ్చారు, ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ టోటల్ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తూ కుప్పలు కుప్పలు జోకులు, అన్లిమిటెడ్ కబుర్లతో బూరెలన్నీ చుట్టేశారండి అందరు కలిసి. ఇంకా కర్రల పొయ్యి మీద చేసామన్నమాట. అంటే ఎప్పుడు న్యాచురల్గా ఎలా చేస్తారో పల్లెటూరుల్లో అలాగే ఒక కర్రల పొయ్యి అనేది దీనికోసం వెలిగించుకొని దాని మీద ఇంకా బూరెలు అనేవి వేసేసారు. వేసేసి ఆ బూరెలన్నీ తీసేసి ఒక దాంట్లో వేసేసుకొని ఈ బూరెలన్నిటికీ ఒక స్టీల్ బిందెలు అనేది తీసుకొని దాన్ని క్లీన్ చేసేసి దాంట్లో బూరెలన్నీ ఎంత అనేది లెక్క అనేది ఏమి ఉండదు. ఆ బిందె నిండడానికి ఎంత పడతాయో బూరెలు అలాగా ఆ బిందెని అయితే నింపేస్తారు ఈ బూరెలన్నిటితో. మాకు ఒక హాఫ్ బకెట్ బూరెలు అయితే ఉన్నాయి, మొత్తం ఫ్యామిలీ అంతా అది తినేశారు. ఇంకా చుట్టూ దీన్ని పసుపు రాసేసి చుట్టూ కుంకుమతో బొట్లు పెట్టేసి మనం నార్మల్ ఆకు పైన ఒక పేపర్ ప్లేట్ ఇలా వేసేసి దీన్ని అయితే కవర్ చేసేసాం. ఎవరింట్లో వాళ్ళు బూరెలు చేసుకోవడం అనేది కామన్ అండి, కానీ ఎంతమంది కలిసి ఒకే చోట బూరెలు చేయడం అనేది ఈ బూరెల బిందె స్పెషల్.